Myself doctor Prameela from Hyderabad Homeo Clinic and Psoriasis Care Center. ఈరోజు మనము వెరీ కామన్గా చాలా మంది లోపల కనబడే సోరియాసిస్ ప్రాబ్లం గురించి మాట్లాడుకుందాం. సోరియాసిస్ ప్రాబ్లము ఏజ్కి సంబంధం లేకుండా పది సంవత్సరాల వయసు నుండి అరవై సంవత్సరాల ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళ లోపల ఎవరి లోపలైనా విరివిరిగా ఈ మధ్య కాలంలో మనం ఎక్కువ చూస్తున్నాం. సోరియాసిస్ అంటే ఏంటి, అది ఎలా వస్తుంది, దానికి గల కారణాలు ఏంటి అనేది పూర్తిగా వివరంగా తెలుసుకునే ముందు సోరియాసిస్ అనేది ఒక ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం. ఆటో అంటే సెల్ఫ్, ఇమ్యూన్ సిస్టమ్ అంటే రోగనిరోధక శక్తి. యాక్చువల్గా మన రోగనిరోధక శక్తి మనల్ని ప్రొటెక్ట్ చేసే విధానంలో అన్ని రకాల ప్రాబ్లమ్స్ నుంచి మనల్ని ఎప్పటికప్పుడు మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. అయితే సోరియాసిస్ వచ్చిన వాళ్ళ లోపల ఏమవుతుంది అని అంటే ఈ సోరియాస్ ఈ ఇమ్యూన్ సిస్టమ్ అనేది పనిచేసే విధానంలో మార్పులు జరుగుతుంటుంది. అది ఎలా జరుగుతుంది అంటే సహజంగా అందరి లోపల నెల రోజులకు ఒకసారి చర్మం మీదకి కొత్త కొత్త కణాలు అనేవి తయారై పై పొరకొచ్చి చేరుతుంటాయి. ఇలా సహజంగా జరగాల్సిన ఏదైతే ప్రక్రియ ఏదైతే ఉంటుందో, ఒక నిర్ణీత సంఖ్యలో తయారు కావాల్సిన ఏవైతే కణాలు ఉంటాయో అవి సోరియాసిస్ వచ్చిన వాళ్ళ లోపల ఇమ్యూన్ సిస్టమ్ పనిచేసే విధానంలో మార్పుల వల్ల ఈ స్కిన్ మీద ఉన్న మూడు లేయర్స్ ఏవైతే ఉంటాయో ఎపిడర్మిస్, డర్మిస్, హైపోడర్మిస్ లోపల పొర నుంచి ఒక కొన్ని వేల లక్షల సెల్స్, కొన్ని మిలియన్ సెల్స్ పై పొరకొచ్చి చేరుతుంటాయి. ఇలా అధికంగా వచ్చిన సెల్సే పెచ్చులు పెచ్చులుగా ఉండిపోయి పొట్టు పొట్టుగా రాలిపోతుంటాయి. సో ఇలా పొట్టు పొట్టుగా రాలిపోయే ఈ సమస్యని మనము సోరియాసిస్ సమస్యగా పరిగణిస్తాము. అయితే చాలా మంది లోపల మనము స్కాల్ప్లో డాండ్రఫ్ అని ఒక అపోహలో కొన్ని సంవత్సరాలు డాండ్రఫ్గా పరిగణించి సోరియాసిస్ ప్రాబ్లమ్ని నెగ్లెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. అయితే ఈ స్కాల్ప్ సోరియాసిస్ ఉన్న వాళ్ళ లోపల డాండ్రఫ్ కాస్త couple of months, couple of ఇయర్స్లో చర్మం మీదకి కనబడుతుంటుంది. ఎప్పుడైతే స్కాల్ప్లో ఉన్న సోరియాసిస్, తలలో ఉన్న సోరియాసిస్ చర్మం మీదకి కనబడ్డప్పుడు అప్పుడు డాక్టర్ని సంప్రదించడం అనేది జరుగుతుంది. ఈ లోపల ఇమ్యూన్ సిస్టము ఒక ఫైవ్ పర్సెంట్, వన్ పర్సెంట్ కుంటుపడ్డది కాస్త more than ten to fifteen పర్సెంట్కి చేరిపోతుంది. సో ఈ చర్మం మీదకి వచ్చిన ప్రాబ్లమ్ని నలుగురిలో కనబడుతుంటే తిరుగుతున్నప్పుడు ఈ చర్మం మీద కనబడేదాన్ని దాయాలనే ప్రయత్నంలో రకరకాల మెడికేషన్స్ వాడుతూ ఉంటారు. ఈ మెడికేషన్స్ వల్ల ఏమవుతుంది అంటే తగ్గడం జరుగుతుంది.
మళ్ళీ మెడికేషన్ ఎప్పుడైతే ఆపుతామో మళ్ళీ రావడం అనేది జరుగుతుంటుంది. సో ఇలా సంవత్సరాల కొద్దీ ఈ సోరియాసిస్ని మనము మెడికేషన్ ద్వారా వాడడము, తగ్గడము, మళ్ళీ సీజనల్గా మళ్ళీ పెరగడము, మళ్ళీ మెడికేషన్ వాడడం ద్వారా మనకు తెలియకుండానే ఒక ఐదు నుంచి పది సంవత్సరాలు అనేవి ట్రావెల్ చేయడం జరుగుతుంటుంది. అయితే మనము సోరియాసిస్ చర్మం మీదకి వచ్చిన సోరియాసిస్ ఎక్కడెక్కడ కనపడుతుంది అంటే వచ్చిన ప్లేస్ని బట్టి రకరకాలుగా విభజిస్తారు. సోరియాసిస్లో ఎన్ని రకాలు అంటే స్కాల్ప్ సోరియాసిస్ అని, ఫోల్డ్స్లో కనపడితే, జాయింట్స్లో కనపడితే దాన్ని ఇన్వర్స్ సోరియాసిస్ అని, ఓన్లీ పాదాలు, అరికాళ్ళు, పాదాలకు మాత్రమే కనపడితే దాన్ని ప్లాంటార్ పామర్ సోరియాసిస్ అని, నెయిల్స్ కనపడితే నెయిల్స్ సోరియాసిస్ అని, పిల్లల్లో కనపడే చిన్న చిన్న డాట్ డాట్గా కనపడితే దాన్ని గట్టి టైప్ ఆఫ్ సోరియాసిస్ అని, ఇలా రకరకాలుగా సోరియాసిస్ని మనము వచ్చే ప్లేస్ని బట్టి, వచ్చే రకాలను బట్టి అది అనుకుంటాం ఈ స్కా ఈ సోరియాసిస్ అని, ఆ సోరియాసిస్ అని. ఏ ఏ ఏ రకం సోరియాసిస్లో అయినా ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఇమ్యూన్ సిస్టమ్ అనేది పనిచేసే విధానంలో మార్పులు జరగడం. ఇప్పుడు మనము ఇప్పటిదాకా మనం ఏం మాట్లాడుకున్నామంటే సోరియాసిస్ అంటే ఏంది, అది ఎన్ని రకాలుగా ఉంటుంది అని. ముఖ్యమైన అంశం వచ్చేసి సోరియాసిస్ అనేది రావడానికి ప్రధాన అంశం. సోరియాసిస్ రావడానికి ప్రధాన అంశం వచ్చేసి మానసిక ఒత్తిడి అంటారు. ఇది చాలా మంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు స్ట్రెస్ వల్ల సోరియాసిస్ అనేది పెరుగుతుంది, స్ట్రెస్లో స్ట్రెస్ని తగ్గించుకోవడానికి లైఫ్ స్టైల్ మార్చుకోండి అని జనరల్గా డాక్టర్స్ అనేవాళ్ళు అడ్వైస్ చేస్తూ ఉంటారు. సో అందులో భాగంగానే పేషెంట్స్ అనేవాళ్ళు స్ట్రెస్ తగ్గించుకునే ప్రయత్నంలో యోగా చేయడం, మెడిటేషన్ చేయడము, మెడికేషన్ వాడుకుంటూ రిలీఫ్ ఓరియంటెడ్గా మెడిసిన్స్ వాడుతుండడంలో వాళ్ళకి కొన్ని రకాల సైడ్ ఎఫెక్ట్స్ రావడము, సోరియాసిస్ పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగానే ఇలా సంవత్సరాల కొద్ది మెడిసిన్స్ వాడుతున్నా తగ్గట్లేదు అని ఆల్టర్నేట్ సిస్టమ్స్ని అప్రోచ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఈ ఆల్టర్నేట్ సిస్టంలో కొంతమంది హోమియోపతి వాడతారు, కొంతమంది ఆయుర్వేదిక్ వాడతారు, కొంతమంది యునాని వాడుతుంటారు. ఇలా రకరకాలుగా మెడికేషన్స్ ద్వారా దీన్ని ఎంతసేపు కనపడొద్దు, రిలీఫ్ ఓరియంటెడ్గానే ట్రై చేయడం అనేది జరుగుతుంది. ఇలా మెడికేషన్ ద్వారా, రిలీఫ్ ఓరియంటెడ్ ద్వారా తగ్గించుకుంటూ ఇంకా ఈ జీవితంలో ఈ ఈ ప్రాబ్లమ్ని మనము ఫుల్ స్టాప్ పెట్టలేము, ఇది ఎప్పుడు మన వెంబడి ప్రయాణం చేస్తూనే ఉంటుంది, దీనికి ఎప్పుడు మెడికేషన్ వాడాలి అనేది డిసైడ్ అయిపోతారు. ఒకానొక టైంలో స్ట్రెస్ లెవెల్ పెరగడం వల్ల, డిప్రెషన్కి వెళ్ళడము, రకరకాలుగా మానసిక ఒత్తిడికి లోనవ్వడము, నలుగురిలో తిరగాలన్నా ఇబ్బంది పడడము, ఇలా ఈ ఈ ఫ్రస్ట్రేషన్లో దీన్ని ఏం చేయాలి, దీనికి పర్మనెంట్గా పుల్ స్టాప్ పెట్టలేమా అనేది ఒక ఆలోచనలో కూడా చాలామంది లోన్ అవుతుంటారు. సీజనల్గా కొంచెం ఇబ్బంది పడుతున్నాము, పర్వాలేదు అనేటట్టుగా ట్రీట్ చేయగలుగుతాము. లేదు సోరియాసిస్ని పర్మనెంట్గా తగ్గించాలి అని అంటే నేను ఎంచుకున్న మార్గంలో కన్ఫ్లిక్ట్స్ని తీసేయాలి. ఎవరి లోపలైతే కన్ఫ్లిక్ట్స్ తీసేయగలుగుతామో వాళ్ళని అనేది ఒక ఆలోచనలో కూడా చాలా మంది లోన్ అవుతుంటారు. సో మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా స్ట్రెస్ అనేది ప్రధాన అంశము అన్నప్పుడు లైఫ్ స్టైల్లో స్ట్రెస్ అనేది, ప్రాబ్లమ్స్ అనేవి అందరికీ సహజం. సో స్ట్రెస్ ప్రాబ్లమ్స్ లైఫ్ స్టైల్లో భాగమైనప్పుడు అందరికీ సోరియాసిస్ ప్రాబ్లం రావట్లేదు. కొంతమంది లోపలనే మనము సోరియాసిస్ ప్రాబ్లమ్ని చూస్తున్నాం. సో ఈ కొంతమందిలోనే సోరియాసిస్ ప్రాబ్లం ఎందుకు చూస్తున్నాము అంటే స్ట్రెస్లో వాళ్ళ సెన్సిటివిటీ లెవెల్స్ని బట్టి ఈ psoriasis problems, auto immune problems, white patches, S L E problems, rheumatoid arthritis problems, ఇవి ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ని కొంతమంది లోపలనే ఎందుకు చూస్తున్నాము అని అంటే స్ట్రెస్ తీసుకునే విధానంలో వాళ్ళ సెన్సిటివిటీ లెవెల్స్. సో నేను నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ సోరియాసిస్ ఐదు సంవత్సరాల తర్వాత, పది సంవత్సరాల తర్వాత మేము సోరియాసిస్తో ఇబ్బంది పడుతున్నాము, రకరకాల మెడికేషన్ వాడినాం, phototherapy, laser therapy, ayurvedic, Unani, homeopathy, ఇలా చాలా మెడికేషన్ వాడినాం మేడం, మాకు పర్మనెంట్గా రిలీఫ్ రావాలి, పర్మనెంట్గా సొల్యూషన్ చెప్పండి, మేము ఈ ప్రాబ్లమ్ని మర్చిపోవాలి, మాకు ఈ ప్రాబ్లం ఇదివరకు ఉండే అనేది మేము ఫీల్ అవ్వద్దు అంటే ఏంటి సొల్యూషన్ అనే దాంట్లో మేము ఎంచుకున్న మార్గం ఏంటంటే నేను నేను ఇచ్చే ట్రీట్మెంట్ అనేది చాలా భిన్నంగా ఉంటుంది. భిన్నమైన విధానం ఏంటంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా స్ట్రెస్ అనేది ప్రధాన అంశము అయినప్పుడు స్ట్రెస్కి సోరియాసిస్ పది మందికి వస్తే పది మందిలో ఒక వ్యక్తికి సోరియాసిస్ రావడానికి కారణం ఏదైతే ఉంటుందో ఇంకొక వ్యక్తిలో సోరియాసిస్ రావడానికి కారణం ఇంకొకటి ఉంటుంది. సో సోరియాసిస్ వచ్చే ముందు వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న కన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ కన్ఫ్లిక్ట్స్ని ఒక డిఫరెంట్ సెషన్స్, డిఫరెంట్ కౌన్సిలింగ్ విధానంలో తీసేయడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే కన్ఫ్లిక్ట్స్ని తీసేయగలుగుతామో అప్పుడే మనము ఈ సోరియాసిస్కి పర్మనెంట్గా పుల్ స్టాప్ పెట్టగలుగుతాము. ఎప్పుడైతే మనము ఈ కన్ఫ్లిక్ట్స్ని తీసేయలేదనుకోండి, సోరియాసిస్ని రిలీఫ్ ఓరియంటెడ్గా బాగుంది, పర్వాలేదు, హ్యాపీగా టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ సోరియాసిస్ని తగ్గించుకోవచ్చు. సో సోరియాసిస్లో మనకు అర్థమైంది ఏంటంటే సోరియాసిస్ వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, రకరకాల మెడికేషన్ వాడుతూ సైడ్ ఎఫెక్ట్స్కి లోన్ అవ్వాల్సిన అవసరం లేదు. హ్యాపీగా పర్మనెంట్గా తెంచుకునే ప్రాబ్లమ్ని రకరకాల మెడికేషన్తోన సైడ్ ఎఫెక్ట్స్తోన లైఫ్ని ముందు కొనసాగించాల్సిన అవసరం లేదు. నేను ట్రీట్ చేసిన విధానంలో couple of months, couple of ఇయర్స్లో వాళ్ళు హ్యాపీగా సోరియాసిస్ ప్రాబ్లమ్ని తగ్గించుకున్నారు. సో మీరు కూడా వరి అవ్వాల్సిన అవసరం లేదు. దీనికి two hundred percent permanent solution ఉంది. మీరు సోరియాసిస్ వచ్చినప్పుడు, తెల్ల మచ్చలు వచ్చినప్పుడు, S L E problems, rheumatoid arthritis problems వచ్చినప్పుడు అంతగా కంగారు పడిపోయి ఇవి లైఫ్ అంతా మెడికేషన్ వాడుకోవాల్సిందే, తగ్గదు అని మీరు మెంటల్గా ఫిక్స్ కావద్దు. ఒక ఎవరైతే ఏ ఏ డాక్టర్ అయితే మీకు కాన్ఫ్లిక్ట్స్ని తీసేసే విధానంలో మీకు కౌన్సిలింగ్ ఇస్తూ ప్రాపర్ వేలో రైట్ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇస్తూ ట్రీట్ చేయగలిగితే వాళ్ళు వాళ్ళ లోపల హండ్రెడ్ పర్సెంట్ మనం సోరియాసిస్ని సాల్వ్ చేయొచ్చు. సో బీ హ్యాపీ, సోరియాసిస్ని ఫ్రీ చేయండి.